ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈరోజు 70% మీకు అనుకూలంగా ఉంటుంది. మీ మనసు పనిలో నిమగ్నమై ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరుకి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. న్యాయవాదులుగా ఉన్నవారు ఈరోజు ఏదైనా పెండింగ్లో ఉన్న కేసులో విజయం సాధిస్తారు. ఈరోజు మిమ్మల్ని గందరగోళానికి గురిచేసేటందుకు ప్రతిపక్షాలు గట్టిగా ప్రయత్నం చేస్తారు. మీరు తెలివితేటలుగా పనిచేస్తే విజయం సాధిస్తారు. ఈరోజు ప్రేమైన వారితో విభేదాలు ఉండవచ్చు. ఈరోజు ప్రేమైన వారితో విభేదాలు ఉండవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు వస్తాయి. మీ కుటుంబంలో సంతోషం చెడగొట్టడానికి ఎవరైనా ప్రయత్నిస్తారు. ఏ సమస్య పెద్దది కాకుండా చూడండి, లేదంటే సంబంధాలు విచ్ఛిన్నం అవుతాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఈరోజు ఈ మొత్తం సృష్టిలోనే అదృష్టవంతుణ్ణి అన్న ఫీలింగు మీకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో సినిమాలు, షికార్లు అంటూ బయటకు వెళ్ళి చాలా జాలీగా గడుపుతారు. కొన్ని కొత్త పరిచయాల వల్ల ప్రయోజనం పొందుతారు. అలాగే కొత్త వారిని గుడ్డిగా నమ్మడం వల్ల కొన్ని విషయాలలో నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. విదేశీ వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ప్రయాణాలు చేయవలసిన అవసరం వస్తుంది. నిరుద్యోగులు గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థానాన్ని పొందవచ్చు. ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంట్లో ఆనందం మరియు శాంతి ఉంటుంది. విదేశాల నుండి లాభాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. పిల్లలు కష్టపడి చదివితే పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. కొందరు ప్రేమ సంబంధాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. మీకున్న రాబోయే సమస్యలన్నీ తీరడానికి రేపటి రోజున మీ ఇష్టదైవ దర్శనం, మీ ఇష్టదైవ ఆరాధన చేయడం వల్ల మీకు మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. దీంతో పాటు మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య వచ్చి 3. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.